People's Pulse వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పోలైనా లెక్కించిన ఓట్లలో తేడాలు, 538 లోక్సభ స్థానాల్లో వ్యత్యాసాలు, ఏడీఆర్ సర్వేలో విస్తుపోయే వాస్తవాలు. సచివాలయ ఉద్యోగులకు గుడ్‌న్యూస్, హెచ్‌ఆర్‌ఏ 24% పెంపు. అమరావతి అభివృద్ధికిచ్చిన 15,000 కోట్ల అప్పు మాత్రమే, బీజేపీ నేత జీవీఎల్ నరసింహారావు సంచలన వ్యాఖ్యలు. యుద్ధం అంచున ఇజ్రాయిల్ హిజ్బుల్లా, రాకెట్ దాడులో 12 మంది పిల్లల మృతితో పెరిగిన ఉద్రిక్తతలు. గత లోక్సభ ఎన్నికల్లో ఓట్ల లెక్కింపులో తేడాలున్నట్టు అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ సంస్థ సంచలన విషయాలు వెల్లడించింది. ఏకంగా 538 లోక్సభ నియోజకవర్గాల్లో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్ల మధ్య వ్యత్యాసాలు ఉన్నట్లు తెలిపింది. లోక్సభ ఎన్నికల కౌంటింగ్ సంబంధించిన తాము జరిపిన విశ్లేషణ వివరాలు ఏడీఆర్ సోమవారం మీడియాకు వెల్లడించింది. దేశంలో 362 పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కన్నా మొత్తం 5,54,598 ఓట్లను తక్కువగా లెక్కించగా, 176 పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కన్నా మొత్తం 35,093 ఓట్లను అధికంగా లెక్కించారని వెల్లడించింది. మొత్తం 5,89,691 ఓట్లు తేడా వచ్చినట్లు తెలుస్తుంది. దీనిపై భారత ఎన్నికల సంఘం స్పందించవలసి ఉంది. అలాగే తుది పోలింగ్ శాతం విడుదలపై ఎన్నికల సంఘం జరిపిన అసాధారణ జాప్యంపై ప్రజల్లో అనుమానాలు నెలకొన్నాయని ఏడీఆర్ వ్యవస్థాపకుడు జగదీప్ చక్కర్ మీడియా సమావేశంలో తెలిపారు. అయితే ఈ వ్యత్యాసాల కారణం, ఎన్ని నియోజకవర్గాల్లో ఫలితాలు తారుమారు అయ్యే అవకాశం ఉన్నదన్న విషయాన్ని ఆయన స్పష్టం చేయలేదు. ఈవీఎంలలో పోలైన, లెక్కించిన ఓట్ల మధ్య హెచ్చు తగ్గులు, ఖచ్చితంగా పోలైన ఓట్ల డాటా విడుదలలో అసాధారణ జాప్యం, ఎన్నికల సంఘం వెబ్సైట్ నుంచి కొంత డాటా తొలగించడం వంటివి పలు అనుమానాలు తావిస్తున్నాయని ఆయన తెలిపారు. ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు సీఎం చంద్రబాబు నాయుడు తీపి కబురు అందించారు. సచివాలయం హెచ్ఓడి ఉద్యోగులకు హెచ్ఆర్ఏను పెంచుతూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఉన్న 16% హెచ్ఆర్ఏను 24% పెంచింది. ఈ మేరకు ఆర్థిక శాఖ కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మొత్తం 25,000కు మించకుండా వర్తింపచేయాలని ఆర్థిక శాఖ కార్యదర్శి ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. 12వ పీఆర్సీ సిఫారసులు ఇంకా రానందున 2025 జూన్ వరకు ఈ హెచ్ఆర్ఏ అమలు చేస్తున్నట్లు చెప్పారు.
ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధి కోసం కేంద్ర బడ్జెట్లో 15,000 కోట్ల కేటాయించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలు అంత మొత్తాన్ని గ్రాండ్గా ఇచ్చారా అనేది బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ క్లారిటీ ఇవ్వలేదు. దీంతో ఆ నిధుల విషయంలో సంసిద్ధత ఏర్పడింది. దీనిపై ప్రతిపక్ష పార్టీలతో పాటు ఆర్థిక నిపుణులు పలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో కేంద్రం కేటాయించిన 15,000 కోట్ల నిధులపై బీజేపీ నేత జీవీఎల్ నరసింహరావు క్లారిటీ ఇచ్చారు. మంగళవారం జీవీఎల్ నరసింహరావు మీడియాతో మాట్లాడుతూ అమరావతికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 15,000 కోట్ల రూపాయలు అప్పేనని తేల్చి చెప్పారు. ఆ అప్పు చెల్లించడానికి 30 ఏళ్లు సమయం పడుతుందని అంచనా వేశారు. ఆ అప్పును కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుందా లేదంటే ఏపీ ప్రభుత్వం చెల్లించాలని చెబుతుందా అనే దానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇజ్రాయిల్ లెబనాన్ మిలిటెంట్ల గ్రూపులో హిజ్బుల్లా మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. హమాస్ మిలిటెంట్లకు మద్దతుగా దాడులు చేస్తున్న హిజ్బుల్లాపై ఇజ్రాయిల్ పూర్తిస్థాయి యుద్ధానికి దిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇజ్రాయిల్లోని ఓ ఫుట్బాల్ మైదానంలో శనివారం జరిగిన రాకెట్ దాడిలో 12 మంది పిల్లలు మరణించిన ఘటన ఇజ్రాయిల్ ఉత్తర సరిహద్దుల పరిస్థితి మరింత ఉధృతంగా మారాయి. ఈ దాడికి ప్రతిగా హిజ్బుల్లా స్థావరాల లక్ష్యంగా ఇజ్రాయిల్ దాడులు దిగింది. మరిన్ని దాడులు ఉంటాయని, ప్రతీకారం తప్పదని హెచ్చరించింది. భవిష్యత్ చర్యలపై ఇజ్రాయిల్ చర్చలు జరుపుతామని, రాకెట్ దాడికి హిజ్బుల్లా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు స్పష్టం చేశారు. తదుపరి చేపట్టవలసిన చర్యలపై ఆయన సెక్యూరిటీ కేబినెట్, సైనిక ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. మరోవైపు లెబనాన్ భూభాగంపై ఇజ్రాయిల్ పాల్పడే సైనిక చర్యలు ఊహించని పరిణామాలకు దారితీసే అవకాశం ఉందని ఇరాన్ అభిప్రాయపడింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.